Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎంత దిగుమతి వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. నిన్నట్లాగా ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా ధరలు స్టాక్ అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటో దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై తొమ్మిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో టమాటా స్టాక్ చూసుకుంటే కనుక స్టాక్ ఏమి అంత ఓవర్గా ఎక్కువ ఏం రాలేదు ఫ్రెండ్స్, మామూలుగానే వస్తుంది స్టాక్ అనేది. నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది స్టాక్ అయితే కనుక. స్టాక్లో ఏం పెరగలేదు, తగ్గలేదు. అలాగే ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ధరలు స్టార్ట్ అయితే ఇంకెలా ఉంటాయో చూడాలి. నిన్నైతే కనుక మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. మొత్తానికి ఒక మండీలో తక్కువ వచ్చినా ఇంకొక మండీలో ఎక్కువ వచ్చినా ఓవరాల్గా చూసుకుంటే నిన్నట్లాగే వచ్చింది ఫ్రెండ్స్. స్టాక్ అనేది ఏమీ పెరగలేదు, తగ్గలేదు. మన ఈ పీజీఆర్ మండి భాగ్యలక్ష్మి ఇక్కడ చూసుకుంటే కనుక కొద్దిగా స్టాక్ పెరిగినట్లుంది. మిగతా టీబీఎస్ పీజీఆర్ ఇలా చూసుకుంటే వాటిలో కొంచెం తక్కువ వచ్చినట్టుంది. మొత్తం మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎలా ఉందో స్టాక్ అలాగే ఉంది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.